ప్రజలను పన్నుల రూపంలో పీడిస్తూ గుత్తేదారులకు ఒత్తాసు పలుకుతున్నారని బీజేపీ కడప జిల్లా అధ్యక్షుడు జంగిటి రామసుబ్బారెడ్డి ఆరోపణ. కార్పొరేషన్ ఆదాయానికి గండి కొడుతున్న ఎగ్జిబిషన్ ఏర్పాట్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. విశాఖపట్నం నందు కార్మికులకు అండగా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ షర్మిల ఆమరణ నిరాహార దీక్ష. నిరాహార దీక్షలో పాల్గొన్న Proddatur Congress party incharge Sakilagiri Irfan Basha. MLA Putta Sudhakar Yadav municipality ఆదేశాల మేరకు పందులను నివారించేందుకు మొదలైన కార్యాచరణ. సామాజిక మాధ్యమాలు పందుల స్వైర విహారం వీడియోలు వైరల్ కావడంతో అధికారులు చర్యలు. ప్రజలను పన్నుల రూపంలో పీడిస్తూ గుత్తేదారులకు ఒత్తాస పలుకుతూ కార్పొరేషన్ ఆదాయానికి గండి కొడుతూ ఎగ్జిబిషన్ ఏర్పాటుపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతూ ప్రజల కోసం బీజేపీ ప్రజాక్షేత్రంలో పాల్గొన్న కడప జిల్లా బీజేపీ అధ్యక్షుడు జంగిటి సుబ్బారెడ్డి.
ప్రజల కోసం బీజేపీ, ప్రజాక్షేత్రంలో బీజేపీ, ఇదే మా నినాదం. మామూలుగా కడప నగర పురపాలక సంస్థలో సామాన్య జనాల నుండి ముక్కుపిండి వసూలు చేస్తున్నటువంటి పన్నులు, అదే చెత్త పన్ను కావచ్చు, నీటి పన్ను కావచ్చు, ఇంటి పన్ను కావచ్చు, చివరికి మనిషి పుట్టిన బర్త్ సర్టిఫికెట్ నుండి చనిపోయిన తర్వాత వచ్చే డెత్ సర్టిఫికెట్ వరకు ప్రతి దానికి డబ్బులు వసూలు చేసేటువంటి కార్పొరేషన్ అధికారులు ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఎగ్జిబిషన్ టెండర్లలో మాత్రం గుత్తేదారులకు ఎందుకు వాళ్ళు ఒత్తాసు పలుకుతున్నారనేదే ఇప్పుడు కడప నగరంలో మరియు కడప జిల్లాలో చర్చాంశనీయంగా మారింది. ఎందుకంటే గతంలో ఇక్కడ కార్పొరేషన్లోనే 45 లక్షలు తక్కువగా కాకుండా పాడకూడదు అనే ఒక సిద్ధాంతం పెట్టుకొని మరలా నేడు 30.05 లక్షలకే ఇక్కడ ఎగ్జిబిషన్ టెండర్ను ఖరారు చేశారు. కానీ మన పక్కనే ఉన్నటువంటి కడప టౌన్ కంటే తక్కువ జనాభా కలిగినటువంటి ప్రొద్దుటూరు టౌన్లో, అందులోనూ జూలై నెలలో, ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ వేసవి సెలవులు ఉన్నాయి, పిల్లలంతా సెలవులలో ఉన్నారు, ఆఫీసులు చాలా వరకు కోర్టులు అన్ని సెలవులలో ఉన్నాయి. జూలై నెలలో వచ్చినటువంటి ప్రొద్దుటూరు టెండర్లోనే 1,68,00,000 పలికినటువంటి టెండరు కడప నగరంలో కనీసము 25% కూడా పోదా? అంటే అంత వ్యత్యాసం ఉంటుందా అక్కడికి ఇక్కడికి? కానీ ఎప్పుడైతే వైసీపీ పాలక వర్గం కడప నగరంలో ఎంటర్ అయిందో ఆ రోజు నుండి ప్రతిదీ జనాలకు ఒక మిథ్యనే. ఎగ్జిబిషన్ అనే వలవేసేసి సామాన్య జనాలను పిండి పిప్పి చేస్తున్నారు. ఏ రోజైతే వైసీపీ పాలన నుంచి ఉన్నటువంటి కొందరు వ్యక్తులు మాత్రమే నేడు కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వంలోకి వచ్చేసి వాళ్ళని వీళ్ళను కలుపుకొని నేడు అదే టెండర్ను తక్కువ రేటుకు కోట్ చేసి తీసుకున్నారు. మామూలుగా అయితే టెండర్ ఏదైనా సరే అగ్రిమెంట్ జరిగిన తర్వాత వర్క్ ఆర్డర్ తీసుకొని తర్వాత ఎగ్జిబిషన్ స్టార్ట్ చేస్తారు. మరీ విచిత్రం ఏమిటంటే మన కడప నగరంలో ఏమీ జరగకుండానే, ఏమీ అమౌంట్ పే చేయకుండానే, స్టాండింగ్ కౌన్సిల్ ఓకే చేయకుండానే గత 20 రోజుల నుంచి వాళ్ళు ఎగ్జిబిషన్ మొత్తం అంతా లేపి మొత్తం అంతా తయారు చేస్తున్నారంటే వాళ్ళకి ఎంత కాన్ఫిడెంటో అర్థం చేసుకోవచ్చు మనము. అంటే స్టాండింగ్ కౌన్సిల్ వాళ్ళు కావచ్చు, కార్పొరేషన్ అధికారులు కావచ్చు, ఏదైనా సరే ఎక్కడైనా ఏదైనా కొనొచ్చు అనేటువంటి వాళ్ళకొక బలమైనటువంటి నమ్మకం. దీనిపై ఖచ్చితంగా మా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారైనటువంటి మాధవి రెడ్డి గారి దగ్గర దృష్టికి ఇది పోయి ఆమె కూడా గత 5 సంవత్సరాల నుండి ఏదైతే ఎగ్జిబిషన్ మాయ అనేది కడపలో నగరంలో జరుగుతుందో ప్రతి టెండర్ మీద ఖచ్చితంగా దీనిపై సమగ్ర విచారణ జరపాలి. నేడు కూడా ఎటువంటి అమౌంట్ పే చేయకుండానే, అంటే టెండర్ పాడినటువంటి అమౌంట్ కూడా పే చేయకుండానే ఎగ్జిబిషన్ ఓపెన్ చేస్తున్నారు అంటే వైసీపీ మేయర్ గారు కావచ్చు, స్టాండింగ్ కౌన్సిల్ వాళ్ళు కావచ్చు, ఎంత కమ్మడపోయినారో జనాలకు ఖచ్చితంగా తెలియాలి. ఎప్పుడైనా సరే ఒక వారం టైం ఉందంటున్నారు. ఒక వారం టైం ఉంది అని అంటే వారం కాకుండా అంతకు ముందే ఎగ్జిబిషన్ రెడీ చేస్తున్నారంటే మీరంతా ఏం చేస్తున్నారు? కార్పొరేషన్ అధికారులు ఏదైనా పర్మిషన్ ఇవ్వకుండానే కడతా అంటే మీరు ఎవరి దగ్గరికైనా సామాన్య జనాలను ఊరికనే వదిలేస్తున్నారా ఈ విధంగా? మీరు ఎప్పుడైనా సరే ప్రత్యక్ష పన్నులే కాదు, పరోక్ష పన్నుల రూపంలో కూడా వసూలు చేసేసి జనాల మీద భారం పడకుండా చూడాలి. దీన్ని ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో, ప్రజలకు స్వేచ్ఛాయుతంగా వాళ్ళు ఆహ్లాదకరంగా ఉండేటట్టు చూడాలి. ఇప్పటి వరకు ఎగ్జిబిషన్ నిర్వాహకులు దేనికి ఎంత రేటు ఏమి అనేది ఇంతవరకు ఎవరికి కార్పొరేషన్కు తెలియజేయలేదు, ప్రజలకు తెలియజేయలేదు. కానీ నేటికి మన ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి ఓపెన్ చేస్తున్నారు. మేము ఒక్కటే ఇక్కడ ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తున్నాము, మీరు ఖచ్చితంగా, ఎందుకంటే మీరు అవినీతిని సహించరు, ఇటువంటి లోపాయకారి గుత్తేదారులను ఎప్పటికీ ఒప్పుకోరు. కాబట్టి మీకు ఒకటే తెలియజేస్తున్నాము, మీరు ఖచ్చితంగా సమగ్ర విచారణ చేసేసి దీన్ని ఖచ్చితంగా మీరు సీజ్ చేయాలని కోరుకుంటున్నాము. లేని పక్షంలో 20 రోజుల ముందే వాళ్ళు మొత్తం అంతా రెడీ చేశారు కదా, 20 రోజులు తగ్గించండి, కేవలం 25 రోజులకే ఎగ్జిబిషన్ పెట్టేటట్టు చూడండి. కార్పొరేషన్కు ఆదాయం సమకూర్చమని కోరుచున్నాము. అలాగే మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారితో పాటు మన కమిషనర్ గారైనటువంటి మనోజ్ రెడ్డి గారు కూడా కడప నగర అభివృద్ధికి చాలా వరకు కృషి చేస్తున్నారు. ఆయన కూడా కడప నగరాన్ని అభివృద్ధి పరచాలి, అవినీతి రహితంగా ఉండాలని చాలా వరకు ఆయన ప్రయత్నం మేరకు ట్రై చేస్తున్నారు. ఆయన కూడా వీటిపై ఖచ్చితంగా సమగ్ర విచారణ జరిపేసి డబ్బులు కట్టకుండా ఎవరైతే ఈ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళను కూడా తగు కట్టడి చేసేసి నగర ప్రజలకు మరియు కార్పొరేషన్కు మంచి జరగాలేటట్టు చూడాలని కోరుచు భారత్ మాతాకి జై.
బుధవారం కడప నగరంలోని రాజరాజేశ్వరి కళ్యాణ మండపంలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో పొలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ విప్పు కడప ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అలాగే MLC Beeda Ravichandra, party observer Kusuma Kumar, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గోవర్ధన్ రెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్, దుర్గాప్రసాద్ తదితరులు నేతలు పాల్గొన్నారు. బూత్ ఇన్ఛార్జీలు, కార్యదర్శులు, యువ నేతలు, పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో నిర్వహించిన ఈ సమావేశంలో కడప అభివృద్ధిపై మరియు రాబోయే మహానాడు ఏర్పాట్లపై చర్చించబడింది. పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. మైదుకూరు మున్సిపాలిటీలో ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ గారి చొరవతో మున్సిపాలిటీ ఆర్డీ గారి ఆదేశాల మేరకు పందులను నివారించేందుకు మొదలైన కార్యాచరణ. మున్సిపాలిటీ పరిధిలోని పందుల యజమానులు, పెంపకందారులతో సమావేశం నిర్వహించిన మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు రెడ్డి, ఉప తహసీల్దార్ అమరేశ్వరి, మెప్మా అధికారి కేజీయు జాస్మిన్, ఇతర అధికారులు. పందుల యజమానులు వారి పందులను తీసుకెళ్లాలి, పందుల దొడ్డిలో ఉంచుకొని పెంచుకోవాలి. పందుల యజమానులకు నోటీసులు జారీ చేస్తాం. రెవెన్యూ అధికారులు పందుల దొడ్డి కొరకు స్థలాలు మంజూరు చేస్తారన్నారు. పందులను తీసుకెళ్లాలి, అలా చేయని ఎడల మున్సిపాలిటీనే పందులను పట్టించి పందుల దొడ్లకు తరలిస్తామని హెచ్చరించారు. వచ్చేది వర్షాకాలం కావడంతో పందుల వల్ల ప్రజలు అనేక రోగాలు బారిన పడే అవకాశం ఉందని యజమానులు గ్రహించి పందులను దొడ్లకు తరలించుకోవాలని అన్నారు. విశాఖపట్నం నందు కార్మికులకు అండగా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆమరణ నిరాహార దీక్ష. ఈ దీక్షలో పాల్గొన్న ప్రొద్దుటూరు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా. స్థానిక శ్రీకృష్ణ గీతాశ్రమం నందు గల ఈవో ఆఫీస్ నందు ఈ రోజు ఆశ్రమం సంబంధించి రూముల యొక్క వేలం పాట ఉన్నది. ఇటువంటి వేలం పాటలు గతంలో లోపాయ గారి ఒప్పందాలతో జరిగే చాలా తక్కువ బాడిగలకే రూములను వేలం పాటకు వేయకుండా ఈవో గారికి తెలిసిన వారికి బాడుగకు ఇవ్వడం జరిగింది. గతంలో జరిగిన విధంగానే ఈ రోజు కూడా జరుగుతుందేమోనని దాన్ని పరిశీలించే నిమిత్తం నేను ఆశ్రమం నందు గల ఈవో ఆఫీసును సందర్శించడం జరిగింది. ఈ రోజున సంబంధిత పరిశీలన అధికారి రాలేదని వేలంను పోస్ట్ పోన్ చేస్తున్నామని ఈవో రామచంద్రాచార్యులు తెలియజేయడం జరిగింది. గతంలో ఆశ్రమం నందు కొన్ని రూములు ఎక్షన్ జరపకుండా జరిపినట్టు సృష్టించి అతి తక్కువ బాడకు ఈవో గారికి తెలిసిన వారికి బాడుగకు వచ్చేలా చేయడం జరిగింది. ఎవరైతే ఆశ్రమ ఆఫీసుకు వ్యతిరేకంగా కోర్టు నందు కేసులు వేసినారో వారికే రూములు అప్పచెప్పడం ఎంతవరకు సమంజసము? అలాగే ఇప్పుడు కూడా చేస్తారా అని ప్రశ్నించగా దానికి ఈవో గారు ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. ఈ వేలాన్ని 10 రోజుల తర్వాత జరుపుతానని ఆశ్రమ ఈవో ఆఫీసు ముందు నోటీస్ అతికించడం జరిగింది. కావున పారదర్శకంగా వేలం పాటలను చేయాలని ఈవో గారికి తెలియజేయడం జరిగింది. లోపాయికారి ఒప్పందాలతో నిబంధనలకు విరుద్ధంగా ఎండోమెంట్ ఆదాయానికి గండి కొట్టొద్దని తెలియజేయడం జరిగింది. ఈ వేలం పాటను కూడా ముందు చేసినట్టుగానే చేయవద్దని, ఈసారి కూడా ఇలా జరిగితే న్యాయం కోసం ఎంతవరకు అయినా న్యాయం పోరాటం చేస్తామని హెచ్చరించడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో కడప జిల్లా వేంపల్లిలో మంగళవారం సాయంత్రం భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. కూటమి పార్టీ నాయకులు, యువకులు, విద్యార్థులు, మాజీ సైనికులు, వివిధ వర్గాల ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి ర్యాలీలో పాల్గొన్నారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నుంచి 4 రోడ్ల కూడలి వరకు ఈ ర్యాలీ కొనసాగింది. బీజేపీ రాష్ట్ర మార్క్ ఫైడ్ డైరెక్టర్ శశిభూషణ్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు బండి వెంకట సుబ్బారెడ్డి, బీజేపీ నాయకులు దొంతు సుమన్, గాలి హరి, జనసేన పార్టీ పులివెందుల నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ హరీష్, పసులేటి శ్యామ్, నరేంద్రబాబు, దేవ, మల్లికార్జున తదితరులు ర్యాలీలో పాల్గొన్నారు.
జై భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం మాతరం మాతరం,
వందే మాతరం,
మాతరం మాతరం,
వందే మాతరం,
మాతరం మాతరం, మాతా కీ జై.
వందే
వీర జవాన్, జై వీర జవాన్, జై వీర జవాన్, జై వీర జవాన్, జై మాతరం, వందే మాతరం, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, బోలో భారత్ మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. అందరూ ఒక్కసారి పెద్దగా పెద్ద
పెహల్గాం ఉగ్ర దాడి తర్వాత ఏదైతే మన మహిళల సింధూరాన్ని చెరిపేశారో ఆ ఉగ్ర మూకలను ప్రపంచంలో ఏ మూలన దాక్కున్నా కూడా వేటాడి వెంటాడి శిక్షిస్తామని చెప్పిన మన ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ పేరుతో ఈరోజు పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర శిబిరాలను నేలమట్టం చేసి, అదేవిధంగా వారికి సంబంధించిన ఏదైతే యుద్ధానికి అవసరమైన మౌలిక సదుపాయాలన్నీ ధ్వంసం చేసిన పరిస్థితిని మనం చూసాం. అదేవిధంగా ఈరోజు ప్రపంచంలో భారత సైనిక శక్తిని మనం చాటి చెప్పాం. ఏదైతే మన దేశం జోలికి రావాలంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా ఈరోజు మన సైన్యం వ్యవహరించింది. మన సత్తా చాటింది. ఈరోజు అందుకోసం దేశవ్యాప్తంగా మన సైన్యానికి, త్రివిధ దళాలకు మద్దతుగా, అదేవిధంగా మన ప్రధానికి మద్దతుగా ఈరోజు అనేక ప్రాంతాల్లో ఈరోజు దేశవ్యాప్తంగా నిన్న పులివెందుల్లో కూడా బ్రహ్మాండమైన తిరంగా ర్యాలీ జరిగింది. ఈరోజు వేంపల్లెలో, మొన్న కడపలో జరిగింది. కాబట్టి దేశవ్యాప్తంగా 140 కోట్ల మంది ప్రజలు ఈరోజు సైన్యానికి, నరేంద్ర మోడీ గారికి వెన్నంటి ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో భారతదేశం మీద ఏదైనా ఉగ్ర దాడి జరిగితే నేరుగా మేము సైన్యం యుద్ధం ప్రకటిస్తాము, యుద్ధానికి దారితీస్తుంది. కాబట్టి నోరు మూసుకొని కూర్చోండి, ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేస్తామని మన ప్రధానమంత్రి గారు ఘంటాపథంగా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదన్నా ఇటువంటి దుశ్చర్యకు పాల్పడితే మన సైన్యం సత్తా ఇప్పటికే చాటాం. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది. వారి స్థావరాలన్నీ దాదాపు పాకిస్తాన్లో 11 ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసిన ఘనత మన భారతదేశం. అదేవిధంగా మన నరేంద్ర మోడీ గారు సైన్యానికి వెన్నంటి ఉండి ధైర్యం చెప్పి ఈ ఆపరేషన్ దిగ్విజయంగా పూర్తి చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మన దేశంలో తయారైన క్షిపణులు ఉపయోగించి, బ్రహ్మోస్ లాంటి క్షిపణులు ఉపయోగించి ఈరోజు మన సత్తా చాటాం. గతంలో మనం దిగుమతి చేసుకునేవాళ్ళం ఏదైనా యుద్ధ సామాగ్రి, కానీ ఈరోజు మన దేశమే సర్వ సన్నాహక సైన్యం తయారు చేసుకొని, ఆయుధాలు తయారు చేసుకొని మనం తయారై ఉన్నాం. కాబట్టి పక్కన చైనా కానీ ఇటు పాకిస్తాన్ కానీ ఎవరు తోక జాడించినా ఖచ్చితంగా మనం గట్టి సమాధానం చెప్తాం. పాకిస్తాన్ ఏదైనా చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా ఈసారి ప్రపంచ పటంలో వారి పాకిస్తాన్ ముఖ చిత్రం లేకుండా చేస్తాం. అదేవిధంగా ఏదైతే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉందో దాన్ని కూడా స్వాధీనం చేసుకుంటామని చెప్పి మన ప్రధాని గారు గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి మన సైన్యానికి, మన ప్రధానికి అందరం భారతదేశ 140 కోట్ల మంది జనాభా ఈరోజు అందరం కూడా మద్దతు తెలపాలని ఈ తిరంగా ర్యాలీలు జరుపుకోవడం, ఇందులో ఈరోజు వేంపల్లె ప్రముఖులు పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా పాల్గొనడం, ముఖ్యంగా మాజీ సైనికోద్యోగులు ఈ ర్యాలీలో పాల్గొనడం నిజంగా వారికి ఈ దేశం రుణపడి ఉంది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పహల్గాంలో ఎవరైతే పాక్ ఉగ్రేపిత ఉగ్రవాదులు ఎవరైతే మతం పేరు అడిగి మరీ అమాయక ప్రజలను ఎవరైతే ఊచకోత కోశారో, జరిగిన తరువాత మన ప్రధానమంత్రి మోడీ గారు బీహార్లో ఒక సభలో ఎవరైతే ఉగ్రవాదులు నా దేశపు ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తొలగించారో వాళ్ళు ఎక్కడ భూమిలో దాక్కున్నా ఆకాశంలో దాక్కున్నా ఎక్కడైనా సరే వెంటపడి మరీ అంతమొందిస్తామని ప్రతిన భూని 3 అనే పదంతో ఆయన అందరినీ అంతమొందించారు. మన జాతీయ పతాకంలో 3 రంగులు ఉన్నాయి త్రివర్ణ పతాకంలో. అలాగే మన దళాలలో మూడు ఉన్నాయి, సైన్యము, వాయుసేన మరియు నేవీ. అలాగే మన భారతదేశానికి ఆపరేషన్ సింధూర్ చేయడానికి ముగ్గురే ముగ్గురు వ్యక్తులు ప్రధాన కారణమయ్యారు. వాళ్ళు వచ్చేసి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు మరియు అజిత్ దోవల్ గారు. అలాగే ముగ్గురు వీర వనితలు తీసుకునే చర్యల కారణంగా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది. ఎవరైతే సోఫియా గారు కావచ్చు, అట్లే సింగ్ గారు కావచ్చు, అలాగే మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, ముగ్గురు వీరవనితల ద్వారా అంటే మీకు మా మొత్తం సైన్యం అవసరం లేదు, మా ఆపరేషన్ సింధూర్ ఎవరైతే సింధూర్ను మా ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తొలగించారో మా ఆడపడుచులే చాలు మీకు అనే విధంగా 11 ఉగ్ర స్థావరాలను నాశనం చేయడమే కాకుండా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లను అన్ని అంతమొందించారు. ఇది కేవలం ఉగ్రవాదులను మాత్రమే నాశనం చేయడమే. ఇప్పటి వరకు మనం యుద్ధం అనేది మొదలు పెట్టలేదు. ఇది యుద్ధం కాదు. యుద్ధం చేస్తే పాకిస్తాన్ అనేది పటంలో అనేది ఉండదు. కానీ కేవలం ఆయన ప్రతినబూనారు. ఎవరైతే ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నారో, ఇటు పాకిస్తాన్ కావచ్చు, అటు టర్కీ కావచ్చు, అటు చైనా కావచ్చు, వాళ్లకు వంత పాడుతున్నటువంటి అమెరికా కావచ్చు, జర్మనీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, జపాన్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ఏ దేశమైనా సరే భారతదేశం యొక్క సంపత్తి ఏదైతే ఆయుధ సంపత్తి ఉన్నదో ప్రపంచ దేశాలు అభివృద్ధి చెందిన దేశాల కంటే భిన్నమైనటువంటిది. మొన్ననే చూసాం, కేవలం ఒక్క రోజు అంటే 24 గంటలు కూడా కాదు, మాక్సిమం 20 గంటల్లోనే, కేవలం 24 గంటల లోపలే పాకిస్తాన్ను తోక ముడిచి కాలబేరానికి వచ్చేటట్టు చేసినారంటే మన ఆయుధ సంపత్తి కావచ్చు, మన సైనిక బలం కావచ్చు, ఎటువంటిదో అందరికీ తెలిసొచ్చింది. దీనికి సంఘీభావంగా భారతదేశంలో అన్ని క్షేత్రాలలో ప్రతి ఊరిలో గ్రామంలో జరిపేటట్టు మన త్రివిధ దళాలకు మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సంఘీభావంగా తిరంగా ర్యాలీ చేపడుతున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి గ్రామ ప్రజలకు, నేడు వేంపల్లె పుర ప్రజలకు మరియు ఎక్స్ మిలిటరీ వారికి, వివిధ కుల మత వర్గాల తేడా లేకుండా వచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి.
భారత్ మాతా కి, భారత్ మాతా కి.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మహానాడు ప్రాంగణాన్ని పరిశీలించిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి, తెదేపా రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి, పలువురు ప్రొద్దుటూరు టీడీపీ నాయకులు.